ఆయన తీస్తున్నాడు పైన.
ఎవరు? మళ్ళీ అతను వేస్తాడు గ్రూపులోకి.
Warning flag. లాఠీపై ఫైర్ జరిగింది. ఒక వ్యక్తికి ఇంజురీస్ అయినాయి. వెంటనే మన స్ట్రెచర్ పార్టీ డాక్టర్ గారు చదివిన తర్వాత అల్లరి మూకలు గుంపు చెల్లా చెదరైనది.
సిఐ గవర్నమెంట్లో న్యూస్ అంతా వచ్చినారు.
సైడ్.
హాస్పిటల్ తీసుకోవడానికి మన డాక్టర్లతో పాటు సిద్ధమయ్యారు.
తగిలింది లేదు, ఏం లేదు.
ఏడు తగులు.
Number 1 lathi section, attention position. Number 2 lathi section, attention position. Number 1 lathi section, right number 1 the bus. ఓ ప్రజలారా, ఇక్కడ 144 సెక్షన్ అమలులో ఉన్నది. మీరు అక్రమంగా గుమిగూడి ఉన్నారు.
చెదిరిపోవలెను. లేని యెడల మీపై లాఠీ చార్జ్ చేయబడును. పోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. మీరు ఆ వార్నింగ్ చదువుకోండి.
సత్యసాయి జిల్లా ఎస్పీ గారు అయినటువంటి మాధవరెడ్డి గారి ఉత్తర్వుల మేరకు పెనుగొండ సబ్ డివిజన్లో, పెనుగొండ పట్టణంలో మాబ్ ఆపరేషన్ డ్రిల్, అంటే ఒక అల్లరి మూకల్ని ఎట్లా చెదరగొట్టాలో చట్టపరంగా, ఒక అల్లరి మూకల్ని ఈ ఎన్నికల సందర్భంగా, రేపు జరగబోయే కౌంటింగ్ సందర్భంగా ఈ జరుగుతున్నటువంటి, ప్రస్తుతం స్టేట్లో జరుగుతున్నటువంటి అల్లర్లని ఆపడానికి ఈ యొక్క పట్టణంలో అల్లరి మూకలు ఒకవేళ చేరితే ఎట్లాగా వాటిని చెదరగొట్టేది చట్టపరంగా అన్న దాని గురించి ఈరోజు మాబ్ ఆపరేషన్ డ్రిల్ పెనుగొండ పట్టణంలో దర్గా సెంటర్లో నిర్వహించడం జరిగింది. మొత్తం పెనుగొండ సబ్ డివిజన్ నుంచి నలుగురు సిఐలు, మా మొత్తం సబ్ డివిజన్ ఎస్ఐస్, అలాగే సిబ్బంది పాల్గొని ఈరోజు దర్గా సెంటర్లో ఈ యొక్క మాబ్ ఆపరేషన్ పెరేడ్ నిర్వహించడం జరిగింది. దాని సందర్భంగా ముందు వార్నింగ్, వార్నింగ్ తర్వాత లాఠీ చార్జీ, గ్యాస్ తర్వాత లాఠీ చార్జీ, లాఠీ చార్జీ తర్వాత ఫైరింగ్ చేయడము, ఇవన్నీ కూడాను దర్గా సెంటర్లో ప్రాక్టీస్ చేయడం జరిగింది.